సెంట్లు పొలం మా పెద్ద ఆయనది ఉంది. మరి ఆ పెద్ద ఆయన బతికుండగానే పదహైదు ఏడు రెండు వేల తొమ్మిదిలో ఆయన డెత్ అయినట్టు, అదేవిధంగా ఇరవై మూడు ఏడు రెండు వేల తొమ్మిదిలో ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఫేక్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు తేరుకున్న పాటికి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఆముదాల భాస్కర్, నంద్యాల జిల్లాకు చెందినటువంటి ఆముదాల భాస్కర్, అదేవిధంగా ఎమ్మిగనూరు పరిధిలో ఒక విలేజ్కి చెందినటువంటి చాకలి ఈరన్న అనే అతని మీద రిజిస్టర్ చేయించడం కూడా జరిగిపోయింది. అంటే దీన్ని క్వశ్చన్ చేస్తూ గతంలో ఎన్నికల కన్నా ముందు గౌరవ శాసనసభ్యులు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, తప్పు చేసిన వాళ్ళను తోలు తీస్తాం, తాడు తీస్తాం అని చెప్పినటువంటి ఎమ్మెల్యే గారు మరి ఈరోజు ఎక్కడ ఇన్ని జరుగుతున్నాయి, ఇదే నా మార్పు అంటే ఇలాంటి మార్పు మేము ఎప్పుడు చూడలేదని గౌరవ మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ సార్ గారు ఒక మీడియా సమావేశం పెట్టి మాట్లాడడం జరిగింది. దాన్ని ఉద్దేశిస్తూ గౌరవనీయులు ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే ఇలాంటివి ఎన్డీఏ ప్రభుత్వానికి, ఎన్డీఏ నాయకు ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి నాయకులకు అంటగడుతున్నారని గౌరవ మల్లప్పన్న గారు మాట్లాడుతున్నారు. అన్న, మేము సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం, ఇప్పుడు ఉండేది వైఎస్ఆర్సీపీ గవర్నమెంటా, మీరు చెప్పే ఎన్డీఏ కూటమి గవర్నమెంటా అని అన్నకు సూటిగా క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే మీరు అంటగడుతున్నారని చెప్పినారు, ఇది సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు చేపించినారా? ఈ రవికిరణ్ అనే వ్యక్తి ఎవరు? అంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి స్నేహితుడా లేదా పాత గౌరవ శాసనసభ్యులకు స్నేహితుడా అని నేను క్వశ్చన్ చేస్తున్నా అన్నగారిని. అదే విధంగా ఈ మూలాలన్నీ కూడా గత ఐదు సంవత్సరాల వైసీపీ గవర్నమెంట్ లో అన్ని కూడా కబ్జాలు, బెదిరింపులు, దౌర్జన్యాలు గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో వచ్చినవి. వీరు ఆరోపణలు చేస్తున్నారు. అన్న, డాక్టర్ రవికిరణ్ గారు చేసింది కబ్జా. అదే విధంగా ఈశ్వరప్ప బతుకున్నటువంటి ఒక పెద్ద ఆయన్ని, అంటే మీరు చెప్పే కబ్జా, దౌర్జన్యము, ఇంకోటి బెదిరింపులు, ఇవన్నిటికన్నా ఎక్కువ ఏదైనా ఉందంటే ఒక మనిషి జీవించి ఉన్న మనిషికి డెత్ సర్టిఫికేట్ ఇచ్చింది, అది చాలా పెద్ద ఘటన అన్న. ఇది మీరు ఒకసారి తెలుసుకోవాలని కూడా మల్లప్పన్న గారికి తెలియజేస్తున్నా. అదే విధంగా అంటే దాదాపుగా అన్ని అంటే మల్లప్పన్న గారు మాట్లాడుతూ అంటే ఇవన్నీ కూడా మేము చాలా మంచి వాళ్ళము, మా ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళం అంతా మంచి వాళ్ళము, మాకు ఈ బురద చల్లుతున్నారు అని మాట్లాడడం జరిగింది. అన్న, మాటలు ఆపేసి మీరు బురద ఏదైతే అంటున్నారో ఆ బురద సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు గౌరవ మాజీ శాసనసభ్యుల మీద చల్లుతున్నారు. మీరు బురద చల్లేది మానుకొని ఆధారాలు ఏవైనా ఉంటే ఇప్పుడు కూడా అన్న మీ గవర్నమెంటే ఉంది, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది, ఏడు నెలలు అయిపోయింది, ఇంకా మీకు టైం ఇస్తున్నాము, ఒక ఆధారం తీసుకోరండి అని కూడా అన్నకు నేను తెలియజేస్తున్నా. అదే విధంగా కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ ప్రయోజనాల కోసం ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుండి ఆ అంటే వచ్చినప్పటి నుండి మార్పు ఇదేనా అని ఆ వదంతులు సృష్టిస్తున్నారు అని అన్న మాట్లాడడం జరిగింది. అంటే గత ఆరు ఏడు నెలలుగా మీరు చెప్పే అభివృద్ధి ఏదైతే ఉందో అది మీరు మీరే మీరేమంటున్నారంటే మేము అభివృద్ధి చేస్తున్నాము, ఏడు నెలలుగా గుంతలు పూడ్చినామని అన్నారన్న. ఏడు నెలలుగా గుంతలు పూడ్చింది వాస్తవము, కానీ మా నాయకులు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మా శాసనసభ మా గౌరవ శాసన మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి ఈ డాంబర్ చిప్స్ వేసి గుంతలు పూడ్చాలా అని తెలిసిందంటే ఈ రోజు ఆదోనంతా కూడా పూడ్చేవాళ్ళన్నా. ఒక రోడ్ వేస్తే చాలా స్ట్రాంగ్ గా ఉండాలా, భవిష్యత్తులో అది చెక్కు చెదరకుండా ఉండాలనే ఉద్దేశంతోన చేసినారన్న. ఈ రోజు మీరు పూడ్చే గుంతల వల్ల కొత్త బ్రిడ్జి దగ్గర ప్లాట్ఫామ్ కి రోడ్డుకి తేడా తెలియకోకున్నట్టుంది, యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయన్న. ఇంకోటి ప్లాట్ఫామ్ మీద బస్సులు లారీలు పోయినా కూడా ఆశ్చర్యం వేయాల్సిన అవసరం లేదని కూడా అన్నకు తెలియజేస్తున్నా. అదే విధంగా ఈ కేసు అంటే రవికుమార్ సార్ గారు ఏదైతే ఒక ఆధార్ కార్డును సృష్టించి తల్లిదండ్రులనే బదిలీ చేసి ఆధార్ కార్డు సృష్టించినారు, కబ్జా అంటే ఇది కాదా అని మేము అడుగుతున్నాం. అంటే రవికిరణ్ గారి విషయంలో, డాక్టర్ గౌరవనీయులు విషయంలో ఎమ్మెల్యే సార్ గారు అంటే గౌరవ ఇప్పుడున్నటువంటి గౌరవ శాసనసభ్యులు చెప్తేనే అది పట్ట అంటే వాళ్ళు చేసిన రిజిస్టర్ ఏదైతే ఉందో అది తొలగించినారని చెప్పే విధంగా మాట్లాడినారు. అన్న రవికి డాక్టర్ రవికిరణ్ విషయంలో చట్టం తన పని తాను చేసుకోబోయింది. కానీ ఒకవేళ ఎమ్మెల్యే చేసి ఉంటే కనీసం వాళ్ళ మీద కేసు అవ్వాలా, బాధ్యత ఎవరైతే ఉన్నారో కేసు పెట్టినారు. ఇంతవరకు ఏం కూడా ఏమనేది ఆదోని ప్రజలకు తెలియదని మీరు ఏదో కనుక్కుంటామని అని చెప్పారు, మీరు కనుక్కోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ప్రతిసారి కూడా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు మార్పు అంటే అంటే ఇవన్నీ కూడా అన్న మాట్లాడినవే. తర్వాత వచ్చేసి లక్ష మెజారిటీ అంటే ఈరోజు ఆదోని ప్రజలు గత ఐదేళ్ల ప్రభుత్వంలో జరిగినటువంటి కబ్జాలు, దాడులు, దౌర్జన్యాలను విసుక్కొని పద్దెనిమిది వేల పద్దెనిమిదిన్నర వేల చిల్లర ఓట్లతో ఆ ఈ రోజు భారీ మెజార్టీతో ఒక మార్పును కోరుకొని ఆదోని ప్రజలు గెలిపించినారని చెప్పినారన్న. అన్న గౌరవ శాసన మాజీ శాసనసభ్యులకు రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై నాలుగు వేల ఓట్లతో అన్న సింగిల్ పోటీ చేసినారన్న. ఒక్కడే పోటీ చేస్తే డెబ్బై నాలుగు ఓట్లతో డెబ్బై నాలుగు వేల ఓట్లతో గెలిచడం జరిగిందన్న. అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో అన్న డెబ్బై నా డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఓట్లు కూడా మా మాజీ శాసనసభ్యులు సైఫ్ అన్న గారికి రావడం జరిగిందన్న. అన్న ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాలన్నా, ప్రజలు బుద్ధి చెప్పినారని అంటున్నారు అన్న. మీరు ముగ్గురు అన్న, బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిస్తేనే కూటమి, ఎన్డీఏ అనే మీ కూటమి వాళ్ళు ముగ్గురు కలిస్తేనే మీకు అంత మెజారిటీ వచ్చిందన్న. మీరు మా